హాయ్ అండి, welcome to my channel. మీకు ఇవాళ మేము వేసిన వెజిటేబుల్ సీడ్స్ చూపించాలనుకుంటున్నాను. గార్డెన్లో వెజిటేబుల్స్ వేసాము. సీడ్స్ కూడా మీకు చూపించాను లాస్ట్ టైము. సో మీకు ఆ నారంతా చూపించాలని వీడియో తీస్తున్నాను. వన్స్ చూద్దాం రండి, గార్డెన్లోకి వెళ్దాము. ఇది మా గార్డెన్ అండి, కనపడుతుంది కదా, ఇదంతా టమోటా నారు. ఎంత బాగా వచ్చిందో చూడండి. నెక్స్ట్ ఇది బెండ అండి. అక్కడక్కడ బెండకాయలు సీడ్స్ వేసాము. ఇది వంకాయ నారండి. ఇవి కూడా బాగా మొలిచాయి. సో ఇది ఆకుకూర అయితే పిల్లలు చూసుకోక తొక్కారు. ఇది కాకరకాయ చెట్టు అల్లిస్తున్నాము. సో ఇటువైపు కాకుండా అటువైపు కూడా కాస్త వేస్తున్నాము. వన్స్ అటువైపు వెళ్తున్నాను. ఇటువైపు చూడండి, ఇగో చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు అంటారుగా, అవి వేసారండి. ఇవన్నీ గోరు చిక్కుళ్ళు అక్కడక్కడ వేశారు. సో తోటకూర చూపిస్తాను వన్స్. ఇదిగోండి, ఇప్పుడు చూసేది చూడండి, తోటకూర బాగా మొలిచింది, చాలా చిక్కగా వచ్చింది. బట్ కోళ్ళు అన్నీ తినేసాయండి. సో ఆల్మోస్ట్ ఈ ఇయర్ అంతా కాస్త ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి చెట్లు. మీకు ఇంకొక వీడియోలో ఫ్రూట్స్, ఓన్లీ ఫ్రూట్స్ అన్నీ చూపిస్తాను. సపోటా ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. తమలపాకు చెట్టు చూడండి ఎంత పెద్దదైందో, డాబా పైకి వెళ్ళింది. నెక్స్ట్ వీడియోలో మీకు ఫ్రూట్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నాను. Thank you so much.